హాయ్, అందరికీ నమస్తే. మా ఊరి మరో జానపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Madhu jtv ఛానల్లో ఎంతోమంది జానపద కళాకారులు, ఎంతోమంది లీడర్స్ మన ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. కానీ ఒక అన్న చాలా టాలెంట్ పర్సన్, తను చాలా రోజుల నుంచి తన వాయిస్ చాలా అద్భుతంగా సినిమా డైలాగ్స్ కానీ ఉన్నటువంటి హీరోల డైలాగ్స్ కానీ చాలా అద్భుతంగా చెప్తాడు. ఒకసారి అన్నను పరిచయం చేసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ డైలాగ్స్ కానీ ఈ ఫేమస్లో టిక్టాక్లో కానీ ఫేస్బుక్లో కానీ గోపి ద్వారా, గోపి వాళ్ళ డాడీ కదా మీరు?
అవునండి.
ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఆమె చాలా వైరల్ అవుతుంది.
మరి
ఎందుకంటే ఎన్ని పాటలు చూసినా బాగా చేస్తాం.
ఆమె
అంటే మీరు ఏమైనా నేర్పించారా చిన్న?
లేదు లేదు, ఆమె సొంతమే, స్వయం కృషి.
ఆమె మీరు అంటే కొన్ని ఇంటర్వ్యూలో కూడా విన్నాను, కానీ మేము కూడా ఏదో డైలాగ్ చెప్తామని చెప్పారు. ఒకసారి balakrishna డైలాగ్ చెప్తారా?
సరే, ఓకే ఓకే. balakrishna అంటే చాలా అభిమానం.
చాలా అభిమానం.
అంటే మా నాన్న గురించి అందులో మేము పోయినాం.
ఓకే,
ఎన్టీఆర్ గారు కూడా మా నాన్నకు అభిమాని.
అభిమానియా?
అతను మా నాన్నతో మా నాన్న చెప్పేవారు.
ఓకే,
వాళ్ళ వారసులలో balakrishna అంటే చాలా అభిమానం.
చూసారా మీరు balakrishnaను?
చూశాను, చాలాసార్లు చూశాను. కానీ నేను పోవాలని ఏం లేదు. హెరిటేజ్ హాస్పిటల్లో చూశాను, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను ఒకసారి.
ఇంటికి కూడా వెళ్ళారా?
సెక్యూరిటీ వాళ్ళు కొంచెం రానివ్వలేదు.
ఒక్కసారి balakrishna డైలాగ్ ఏ సినిమాల నుంచి అయినా మీకు ఎక్కువగా ఏ సినిమాలో అతని డైలాగ్ ఇష్టం?
అన్ని సినిమాలు
ప్రస్తుతం మా కోసం అఖండలో నుంచి ఒక మంచి డైలాగ్.
కాకుండా అంటే పరుణకు ఉంటారు అని చెప్పారు. సమరసింహారెడ్డి కానీ లేకపోతే లెజెండ్ కానీ అన్న.
ఓకే, ఒక్కసారి చెప్పండి మాకోసం.
సరే చెప్తా. రాయ్, స్టేట్ అయినా సరే, సెంట్రల్ అయినా సరే, పొజిషన్ అయినా సరే, ఆన్ పొజిషన్ అయినా సరే, నేను దిగనంత వరకే. అలాగే చాలా ఉన్నాయి. ఎందుకంటే మేము మాట్లాడి
నిజంగా మీరు డైలాగ్ చెప్తా ఉంటే నిజంగా balakrishna వచ్చి డైలాగ్ చెప్పినట్టే అనిపిస్తూ ఉంది. ఇంకా మీకు మీ గోపి కానీ ఇంకా మీకు అంటే యూట్యూబ్లో చాలా ఫేమస్ అయింది కదా, ఆమె గురించి ఏమైనా చెప్తారా?
ఆమె చాలా గొప్ప, చాలా సిన్సియారిటీ, లెజెండ్.
లెజెండ్.
లెజెండ్. మా హీరో లెజెండ్ కదా, balakrishna గారు కూడా లెజెండే.
అంటే గోపి అనే పేరేనా? అంతకుముందుకు ఏమైనా పేరు ఉందా మీ పాప?
గోదావరి, నాకు ఇద్దరు కూతుళ్ళు, కావేరి గోదావరి.
గోదావరి.
కావేరి పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి గోదావరి.
ఎందుకు కావేరి గోదావరి అని ఎందుకు పెట్టారు?
అంటే పూర్తి పేరు చెప్తా, పెద్ద అమ్మాయి పేరు పూర్తి పేరు చెప్తా. కరుణశ్రీ కావేరి కరిష్మా.
ఓకే, అంటే
కరుణశ్రీ అంటే క్రిస్టియన్స్, కావేరి అంటే హిందూ, కరిష్మా అంటే ముస్లిం.
అన్ని దేవుళ్ళను పూజిస్తారా మీరు?
అన్ని దేవుళ్ళు అంతా ఓకే, మన సమాజం అంతా ఓకే.
Okay okay
ఇంకొకటి గోదావరి అంటే కనల్ కనన్ గౌరీ శ్రీ గోదావరి.
okay
కనల్ కనన్ అంటే కర్ణాటకలో ఉన్న పేరు, దేవాలయం పేరు అది.
okay
గౌరీశ్రీ అంటే మనం భారతీయులు పూజించే అది దేవత అంటారు.
okay ఓకే సార్, మీ పేరు లింగయ్యనా?
Godavari అంటే జీవనది. బాలలింగం అసలు పేరు, బొమ్మకంటి బాలలింగం.
బాలింగం అసలు పేరు బొమ్మకంటి బాలింగం గారు. ఎందుకంటే చాలా డైలాగ్ అద్భుతంగా చెప్తారు. ఎందుకంటే తను
అమరీష్ పేరు కూడా నేను నన్ను ఒకసారి ఇంటర్వ్యూ చేశాడు బొంబాయిలో.
ఓకే ఓకే ఓకే
హిందీ నాకు సరిగ్గా రాపోయేది. అలా పిఏ ఉండి ఒకసారి ఎన్టీఆర్ సినిమా ఉంది కదా, మేజర్ చంద్రకాంత్, అందులో ఒకటి వాట్స్ చెప్పని అన్నారు.
మేజర్ Chandra, okay ఓకే, ఒకసారి చెప్తారా మాకోసం చెప్తారా?
అంటే
ఏయ్ మేజర్ చంద్రకాంత్, నాకు 5 పంచభూతాలు నీకు తెలుసు కదా. ఒకటి రెవెన్యూజము, ఒకటి విద్య, ఒకటి రాజకీయము. చూడు మేజర్, మర్చిపో, ఈ దేశ బొమ్మ కాదు. దేశ చరిత్రను కావాలన్నా మేము చచ్చిపోతాము.
ఓకే ఓకే, అమ్రీష్ పురి గారి డైలాగ్ ఇది.
అది ఫేమస్
తను లేకున్నా కూడా తన వాయిస్ని చాలా అద్భుతంగా చెప్పారు.
అని చనిపోయిన రోజు వెళ్ళాను నేను, కానీ వెళ్ళాను.
ఇలా ఓకే,
అక్కడ మన మిత్రులు ఉన్నారు, వెళ్ళాను.
దాదాపు మీరు అంటే హీరోల దాంట్లో ఎంతమందిని కలిసారు మీరు?
నేను కలవలేదు, మా హీరో ఒక్కనే కలిసాను నేను, కలవలే, మాట్లాడలేదు, చూసా అంతే.
ఒక మీ హీరో balakrishna అంటే ఆయన కోసం
అంతే హీరో ఎప్పుడున్నా balakrishna, ఎవరి గురించైనా balakrishna.
balakrishna.
జనగామలో చూసా నేను, లక్ష్మీనరసింహస్వామి గురించి మేడారం పోయిండి సారు.
ఓకే ఓకే
ఆ రోజు కలుద్దాం అనుకున్నా, ర్యాలీ తీసుకుంటే వెళ్ళిపోయిండు.
ఓకే, ఖచ్చితంగా
ఇలా చూశాను. అంటే నేను నన్ను చూసే వరకు నేను చూసినట్టు లెక్క, నాతో మాట్లాడకున్నా పర్వాలేదు.
ఓకే ఓకే, లింగయ్య గారు ఒక balakrishnaను చాలా అభిమానిస్తారు. ఖచ్చితంగా తన దగ్గరికి వీడియో ఖచ్చితంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మంచి టాలెంట్ పర్సన్ సినిమాలలో కానీ.
నేను ఒకసారి కలుద్దాం అనుకున్నా, మా కూతురుకు ఒకసారి నేను ఆర్థికంగా ఉన్నా, కూతురుకు మా చిన్న కూతురుకు దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయింది చాలా.
Okay
ఆర్థోపెడిక్లో సార్ ఏంటంటే అక్కడ ఏది క్యాన్సర్ హాస్పిటల్ ఉంటాడు చైర్మన్ సార్ ఆయన.
okay
2 సార్లుగా పోదామని అనుకున్నా, ఆర్థికంగా ఉన్న సార్ ఏమైనా చేస్తాడు అనుకున్నా, కానీ నేను వెళ్ళలేదు.
okay
ఇక రిస్క్ వచ్చింది.
okay
risk అంటే నాకు రిస్క్ వచ్చింది, అతనికి కాదు.
okay
ఆయన ఎమ్మెల్యే గారు కాబట్టి చాలు ఇక ఉన్నాడుగా సార్ అని ఇక్కడనే ఉన్నాడు కానీ అంతే. ఇక ఆయన అలాగ క్షేమంగా ఉంటే చాలు.
okay okay okay
మా మేడం గారితో అయితే పోయినా,
మేడం దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళా వసుంధర దగ్గరికి వెళ్ళా, కానీ మాట్లాడలే.
మాట్లాడలేదా?
ఎందుకు మాట్లాడాలంటే శనివారం శనివారం వెంకటేశ్వర గుడి వస్తుంది, అక్కడికి వస్తే చూసా.
ఓకే ఓకే అనుకుంటారు మీరు లాస్ట్లో?
ఎవరు రాజకీయ పరంగా అంటే కేసీఆర్ అంటే అభిమానం ఉండే, రేవంత్ సార్ కూడా అభిమానమే నాకు, జగన్మోహన్ రెడ్డి కూడా అభిమానమే, చంద్రబాబు కూడా అభిమానమే, అందరూ అభిమానులే.
ఓకే ఓకే
కానీ ఒకటి ఏంటంటే మనిషికి కావాల్సింది ఏంటిది? గాలి, నీరు, ఆహారం.
ఓకే,
అన్ని మరి ఫస్ట్ ఏం కష్టం చేసామనుకోండి, ఎందుకు చేస్తాడు? కడుపు గురించి. డబ్బు లేనిది ఏమున్నది?
అవును.
డబ్బు నువ్వు సమాజ్ చేసావు కదా, తప్పు కదా అది. 100 రూపాయలు సంపాదించుకున్నావయ్యా, 80 రూపాయలు ఇంట్లో ఇయ్యి, 20 రూపాయలు ఖర్చు పెట్టు, భార్య ఏమన్నది?
ఓకే
నువ్వు 100 రూపాయలు జేబులో పెట్టుకుని పోతుంది, భార్య ఏం కావాలా?
ఓకే ఓకే, మంచి thank you message dialogue మరొకటి.
ఎవరిని అడుక్కోవాలి అవి? రాయ్, నేను కొడితే మెడికల్ చేస్తుడు మనకి రావని ఆస్తులు అమ్మినా తద్మా జాగ్రత్త, కావాల్సింది నేను, ప్రజలతో పెట్టుకోకు, బాగుండదు. వస్తా, నీ స్టేట్కే వస్తా, సెంటర్కే వస్తా.